తిరుమల సన్నిధి, భక్తుల పెన్నిధి, కలియుగ వారధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి. రచన, పఠన ఉప్పలూరు లక్ష్మీనారాయణ. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకు మీరు పాత్రలుగా అండి. 4 పద్యాలు చేద్దాం.
అద్దిర లడ్డు శోభ రుచి అంద గజహ్వది పొంగిపోవగా శ్రద్ధలు మీర భక్తజన సంత సమోద సమాంతరంగము బుద్ధుని వెంకటేశు యద పూర్ణము లగ్నము చేసియుండే తా శుద్ధత బద్ధ కంకణము శోభిలి నిల్తురు వెంకటేశ్వర.
వెంకటేశ్వర, నీ లడ్డూ రుచితో జిహ్వ పులకరించగా శ్రద్ధతో భక్తజనులు అంతరాత్మలో బుద్ధిని నీ పాదపద్మమునందు నిలిపి శుద్ధ మానసముతో బద్ధ కంకుణులై శోభిల్లి భూమిపై నిలిచిపోతురు కదా.
దినములు రేయుం పగలు దీర్ఘము గొల్తురు వెంకటేశ్వరున్ అనయము భక్తి తత్పరత అంతర శుద్ధి సుబోధతత్వమున్ వినయము వెంకటేశు పద విందులు గొల్తురు నిశ్చయంబుగా మననము నీదు నామ సుధ మాధురి మాన్యము వెంకటేశ్వర.
వెంకటేశ్వర, రాత్రులు పగలు అహర్నిశలు నేను కొల్చుటకు దీర్ఘముగా భక్తులు బారులు తిరుగుతురు. ఎల్లప్పుడూ భక్తి తత్పరతలతో అంతరాత్మ శోభిల్లగా వినయముతో నీ పాదములు వల్తురు. నీ నామ సుధామృతము గ్రోలుటకు సంసిద్ధులుగా ఉందురు. నీ నామ సుధామృతము మాన్యమయ్యా వెంకటేశ్వర.
వరముదలంప దర్శనము వాకిట నిల్చియు వెంకటేశ్వరున్ నరములు ఉబ్బిపోయిన వనాడులు తన్మయ నాట్యమాడగా వరమది అద్భుతంబు పద పాదపు దర్శన జన్మసార్థతన్ తిరుమల వెంకటేశువర తీర్చెను జన్మల జన్మ కోరికల్.
వెంకటేశ్వర, అష్టాదళ పాదపద్మ మహాద్భుత దర్శనముతో నరములు పొంగిపోయి నవనాడులు నాట్యమాడి పరమాద్భుత పరమ వరముగా పాదపు దర్శనము చేసి మా జన్మ జన్మల కోరికలు తీర్చితివి కదయ్యా.
కరుణయు ఆర్తి ఆదరణ కారుణి కల్గిన వెంకటేశునిన్ తిరుముగ భక్తి కొల్చుటది దేహపు భాగ్యము పూర్వపుణ్యమున్ వరమది వెంకటేశు నిజ పాదపు దర్శన జన్మ జన్మకున్ సదమల శుద్ధ మానసము శోభలు గూర్చుము వెంకటేశ్వర.
వెంకటేశ్వర, నీ కరుణ ఆదరణ ప్రేమ పొందిన జన్మ జన్మల భాగ్యము, పూర్వజన్మ సుకృత ఫలము, వెంకటేశ్వర నిజపాద దర్శనము జనజన్మల పుణ్యఫలము మా మానసములో శోభలు కూర్చుమయ్యా వెంకటేశ్వర. శుభం భూయాత్.